శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం జొన్నవాడ క్షేత్రం బుచ్చిరెడ్డిపాలెం మండలం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా superintendent of police doctor K Tirumaleswara Reddy దంపతులు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం చైర్మన్ పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు దంపతులు, నెల్లూరు జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి శ్రీ జె శ్రీనివాసరావు మరియు దేవస్థాన కార్యనిర్వహణాధికారి విరూపావజ్ఞులు గిరికృష్ణ అతిథులను ఆలయ మర్యాదలతోటి స్వాగతించి శ్రీ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపించి శ్రీవార్ల శేషవస్త్రంతో సత్కరించి శ్రీ స్వామి అమ్మవార్ల ప్రసాదములు అమ్మవారి చిత్రపటం అందజేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేదాశీర్వచనం అందజేశారు. ఆలయంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అర్చకుల సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. నూతన అన్నప్రసాద భవనం, అన్నప్రసాద విరాళం స్వీకరణ కేంద్రం సందర్శించారు. వీరి వెంట జిల్లా అర్చక సమైక్య బృందం తదితరులు పాల్గొన్నారు.
ఓం విష్ణుపత్న్యై నమః, ఈశానస్య దేవవిష్ణుపత్న్యై నమః, పశుపతే దేవవిష్ణుపత్న్యై నమః, ఓం రుద్రస్య దేవవిష్ణుపత్న్యై నమః, ఉగ్రస్య దేవవిష్ణుపత్న్యై నమః, భీమస్య దేవవిష్ణుపత్న్యై నమః, మహతో దేవవిష్ణుపత్న్యై నమః, పిండే చైవ నీచైవ గోదావరి సరస్వతి నర్మదే
కర్పూరం వెలిగించు. పుష్కలాయ నమః, నిత్యాయ నిర్మలాయ నిశ్చయాత్మ్యాయ నిష్కామాయ అభయాన్ని కర్పూరం పెట్టి నిగమాల యువనాది బ్రహ్మాణ్య భవనీరాజ ప్రియాంకార్చాయ మహాదేవ్య నమః, ఓం దుర్గాయ నమః, ఓం ఆర్యాయ నమః, చంద్రికాయ నమః, ఓం భవాయ. తాగడా తాగడా రా ముందుకు రా.
ప్రయామి.
లక్ష్మీ శిరీషమలామ్యాः సాత్విక్ మనోహరతాం దేశ్య మేఘనమనామ్యాः సుజాతమనామ్యాः అవయోः సహకుటుంబ సమాంతరం అభయ ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం.
క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ శరీరే వర్తమానమత్యమానం క్షిప్రమేవ ఆరోగ్యదాభిసిద్ధ్యర్థం ఆగామి సకల ప్రారబ్ధ ప్రతిబంధకాది సమస్త దోష పరిహారార్థం కామాక్షీదేవి అనుగ్రహ సిద్ధ్యర్థం
సర్వకార్య అనుకూలత ఉన్నత ఉద్యోగ ప్రాప్తి ద్వారా సర్వతో దిగ్విజయాభూతం కామాక్షితాయి సాయంకాల నవరాత్రి మహోత్సవం
ప్రదోషకాల శరన్నవరాత్రి ప్రథమ దివసే అష్టోత్తరనామ పూజాంచ కరిష్యే.
అమ్మవారు కామాక్షి అమ్మవారు శరన్నవరాత్రి ఉత్సవాలకి పోలీసు వారి తరపున కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఈ గుడి విశిష్టత మనకి రాత్రి ఇక్కడ ఎక్కువ మంది పడుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి దొంగతనాలు కానీ ఇబ్బందులు కానీ కలగకుండా పర్మనెంట్గా పోలీసు కూడా ఇక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే భక్తులు ఇక్కడ తిరుగుతారో వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా పోలీసు వారు చూస్తారు. అట్లే టెంపుల్ అథారిటీస్ కూడా మంచి ఏర్పాట్లు చేశారు, బాగా విశాలంగా ఉన్నాయి. పోలీస్ వైపు నుంచి కూడా పూర్తి బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
వైర్లు వస్తాం. ఇదిగో స్వామి, స్వామి ఏసీ ఆన్ చేసుకో, వైర్లు పెట్టుకోవాలా?
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు 15/10/2023 నుంచి స్వామి అమ్మవారి నవరాత్రులు శరన్నవరాత్రులు సందర్భంగా ఈరోజు మన దేవస్థానం నందు కలశ స్థాపన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కలశ స్థాపన ఏర్పాటుకు కూడా గౌరవ మన జిల్లా ఎస్పీ గారు దంపతులు రావడం జరిగింది.
చాలా సంతోషం. ఒక జిల్లా అధికారి పోలీసు మన ఈ దసరా సందర్భంగా వేలాది మంది భక్తులు దేవస్థానానికి రావడం సందర్భంగా గౌరవ ఎస్పీ గారిని మేము ఆహ్వానించడం, వారి కుటుంబ సమేతంగా వచ్చి కలశ స్థాపనలో పాలు పంచుకోవడం కూడా చాలా సంతోషం. అలాగే ఈ 9 రోజులు దేవస్థానం నందు అనేక కార్యక్రమాలు, ఉదయం నుంచి అభిషేకాలు కానీ, నవావరణ పూజలు కానీ మన దేవస్థానంలో జరుగుతున్నవి. అలాగే రాత్రి 10 గంటల నుంచి కాళరాత్రి నవావరణ పూజ జరుగుతున్నది. ఇది మన దేవస్థానం నందు చాలా ప్రసిద్ధమైనటువంటి పూజ. ఈ పూజ రాత్రి 10-11 గంటల నుంచి ప్రారంభించి 2 గంటల దాకా ఈ మహానవావరణ పూజా కార్యక్రమం ఉంటుంది. అమ్మవారు ఈ 9 రోజులు కూడా మౌన దీక్షలో దేవస్థానం నందు ఉంటుంది. కళ్యాణం కానీ, శయన మందిరం కానీ, గ్రామోత్సవం కానీ ఏమీ ఉండవు. ఆదిపరాశక్తి అయినటువంటి శ్రీ కామాక్షమ్మ మన దేవస్థానమునందు మౌన దీక్షలో ఉంటుంది. ఇది పురాణాలు చెబుతున్నటువంటి మనకి. అలాగే ఆది శంకరాచార్యులు స్వయంగా ఇక్కడికి విచ్చేసి శ్రీచక్ర ప్రతిష్ఠ చేసి అమ్మవారిని శాంతింపజేసినట్టు మన పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా మన దేవస్థానం నందు అనేక రాష్ట్రాల నుంచి భక్తులు కూడా రావడం జరిగింది. ఉదయం 5 గంటల నుంచి ఇన్ని ప్రదక్షిణాలను ఏర్పాటు చేసుకొని ఇక్కడే భోంచేసి ఇక్కడే నిద్రిస్తారు. ఆదిపరాశక్తి అయినటువంటి కామాక్షమ్మ స్వప్న దర్శనంలో భక్తులకు దర్శనమిస్తారు. మనం ఇన్ని ప్రదక్షిణాలను ఏర్పాటు చేసుకొని స్వామి అమ్మవారిని మన ఈ దసరాలో నిష్ఠగా కానీ భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తే అమ్మవారు మనం కోరిన కోరికలు స్వప్న దర్శనంలో చెప్తాదని ఒక నమ్మకం మనకి. అందువల్ల వేలాది మంది భక్తులు కూడా మన దేవస్థానానికి, ఈ జొన్నవాడ పుణ్యక్షేత్రానికి విచ్చేసి నవరాత్రుల్లో ఇక్కడే ఉంటారు. చాలా ప్రసిద్ధమైన పురాతనమైన దేవస్థానం ఇది.
మాకు కానీ, మా ఈవో గారు కానీ, మా ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, స్వాములు కానీ మేము పూర్వజన్మ సుకృతంగా భావించి అమ్మవారి సేవ చేసే భాగ్యం మాకు కలిగినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకోబోయి ప్రతి కార్యక్రమం కూడా ఆయనకి చెప్పి భక్తులందరికీ నచ్చేటట్టు కూడా మేము ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యుల వారిని కూడా దేవస్థానానికి ఆహ్వానించడం జరిగింది. తొందరలో వాళ్ళ కుటుంబ సమేతంగా దర్శనానికి ఇచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే వచ్చిన భక్తులకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా మా ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరం కూడా 24 గంటలు అందుబాటులో ఉండి భోజన వసతి కానీ, దర్శన వేళలు కానీ, పూజా విధానం కానీ అన్నిటిలో కూడా మేము అమ్మిడుండి వచ్చిన భక్తులకు ఏ లోటు లేకుండా చూసుకుంటాం. ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా కానీ మా ఆఫీస్ నందు తెలియపరిస్తే వెంటనే మేము సెర్చ్ చేసుకొని భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా చూస్తాం. అందువల్ల అది గమనించుకొని వేలాది మంది భక్తులు మన దేవస్థానానికి విచ్చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా రాత్రులు నిద్రించే మన దేవస్థానం నిద్ర చేసే అలవాటు ఉంది కాబట్టి వచ్చిన భక్తులు కూడా కొంచెం మెలకువతో ఉండాలని. ఎందువల్ల అంటే ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తారు, ఒకరున్నట్టు ఒకరు ఉండరు. మేము నైట్ కాపలా పెట్టున్నాం, వాచ్మెన్లు ఉన్నారు, పోలీస్ సిబ్బంది ఉన్నారు. అయినా కానీ భక్తులు కూడా అప్రమత్తంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ అందరికి కూడా ఈ నవరాత్రుల్లో స్వామి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలా, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు కలశ స్థాపన, రేపు త్రిపురాంబిక అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. 17వ తేదీ రక్తబీజవధ అలంకారంలో అమ్మవారు.